హాయ్, హలో, నమస్తే. నేను krishnanjaneyulu. ఒకవైపున నామినేటెడ్ పోస్టులకు సంబంధించినటువంటి వ్యవహారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా వేగంగా కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇంకొక వైపున స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవుతుంది. మరోవైపున రానున్న సంవత్సరంలో ఇంకొక 6 నెలల తర్వాత రాజ్యసభకు సంబంధించినటువంటి 4 సీట్లు ఖాళీ కాబోతున్నాయి. ఆ 4 సీట్ల కోసము ఇప్పటికే కూటమికి సంబంధించినటువంటి వాళ్ళ నేతలు ఎవరి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. 4 రాజ్యసభ సీట్లు రావటం ఒకేసారి అని అంటే చాలా పెద్ద విషయమే. రాజ్యసభ అనేటువంటిది చాలా కీలకమైనటువంటి రాజ్యసభ సీటుకు సంబంధించినటువంటి వ్యవహారం. ఈ రాజ్యసభ సీట్లు 4 ఒకేసారి రేపు జూన్లో ఖాళీ అవుతాయి. ఈ 4 ఖాళీ అయితే నాలుగిట్లో బహుశా 2 తెలుగుదేశం పార్టీ తీసుకునేదానికి అవకాశం ఉండొచ్చు. ఒకటి జనసేనకు ఇస్తారు అనేటువంటిది ఒక చర్చ జరుగుతుంది. మరొకటి బీజేపీకి ఇవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి సీట్ల రీత్యా, బలం రీత్యా కూడా ఈ విధంగానే వాళ్ళ సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టులు మిగతా కూడా పంపిణీ జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కాబట్టి అదే తరహాలో ఇప్పుడు ఈ రాజ్యసభ సీట్లకు సంబంధించినటువంటి బాగా పంపిణీ జరిగేదానికి అవకాశాలు ఉండొచ్చు అని. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటిది బీదా మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య, అదేవిధంగా మోపిదేవి వెంకటరమణ, విజయసాయిరెడ్డి వీళ్ళు నలుగురు రాజీనామా చేసిన నేపథ్యంలో ఆర్ కృష్ణయ్య బీజేపీలోకి వెళ్ళాడు, ఆ సీట్ ఆయనకే వచ్చింది. బీదా మస్తాన్ రావు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, ఆయన సీటు కూడా మళ్ళీ ఆయనకే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మోపిదేవి వెంకటరమణ సీటుని సానా సతీష్కి ఇచ్చారు. మోపిదేవి వెంకటరమణ ఆయన స్థానము వచ్చే ఏడాది 2026 జూన్ 21కి అది ముగుస్తుంది. అంటే సానా సతీష్కి కూడా అప్పుడు ముగుస్తుంది. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిల్లి సుభాష్ చంద్రబోసు, అయోధ్య రామిరెడ్డి, అదేవిధంగా పరిమళ నత్వాని, ఈయన అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కేంద్ర ప్రభుత్వం లేకపోతే బీజేపీ వాళ్ళ సూచనల మేరకు పరిమళ నత్వానికి రిలయన్స్ సంబంధించినటువంటి వాళ్ళ సిఫార్సు మేరకు అప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఈ 4 సీట్లు ఖాళీ అవుతున్నాయి. ఈ 4 సీట్లు ఎవరికి ఇస్తారు ఏంటి అనేటువంటి చర్చ బాగా బలంగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సీట్లలో సానా సతీష్ ఆయన ఇప్పుడు మొన్న రాజ్యసభ సభ్యుడయ్యాడు. రేపు మోపిదేవి వెంకటరమణ స్థానంలో ఆయన అయ్యాడు కాబట్టి జూన్కు ఆయన రాజ్యసభ సభ్యత్వం ముగుస్తుంది. మళ్ళీ ఆయన్నే కొనసాగించేదానికి అవకాశాలు ఉండొచ్చు ఒక స్థానంలో అనేటువంటిది. అంటే నారా లోకేష్కి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు సానా సతీష్.
కాబట్టి మళ్ళీ ఆయనకు సీట్ అయితే కన్ఫర్మ్ అనేటువంటి అభ్యర్థి కన్ఫర్మ్ చేసినట్టే తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి వినపడుతున్నటువంటి మాట. మరొక సీటు ఇంకొకటి తెలుగుదేశం పార్టీకి వచ్చేదానికి అవకాశం ఉండదు. ఆ సీటు కోసము గట్టి పోటీయే నెలకొన్నది. వాస్తవంగా gallajayadev ఈయన గుంటూరు ఎంపీగా 2014లో గెలిచాడు, 2019లో కూడా గెలిచాడు. 2024 వచ్చేసరికల్లా ఆయన ఎన్నికలకు ముందు కొంత అప్పుడు ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేయటం, అమర్ రాజా బ్యాటరీకి సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్ అడ్డుకోవటం, ఇలాంటి అంశాలు వీటితో కొన్నాళ్ళు రాజకీయాలకు దూరంగా ఉంటాను అని చెప్పేసి ఎన్నికలకు ముందు ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటన చేసి వెళ్ళిపోయారు. కానీ తెలుగుదేశం పార్టీతో సత్సంబంధాలను కలిగే ఉన్నారు. పార్టీ నుంచి కూడా అంటే రాజకీయాలకు దూరంగా ఉన్నాను అని చెప్పారు. భవిష్యత్తులో రాజకీయాలకు వస్తాడని లేదనేది అప్పుడు పరిస్థితులను బట్టి ఉంటుందని చెప్పారు. ఆ తర్వాత ఇప్పుడు 2024లో ప్రభుత్వం అధికారంలోకి రావటం, ఇప్పుడు కేంద్రంలో కూడా ఎన్డీఏలో భాగస్వామిగా ఉండటం, ఇక్కడ ఉండే పెమ్మసాని చంద్రశేఖర్ కొత్తగా ఇప్పుడు ఆ స్థానంలో గుంటూరు ఎంపీ స్థానంలో పోటీ చేసిన ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు. ఇప్పుడు అదే gallajayadev గిన ఎంపీగా పోటీ చేసి ఉంటే ఖచ్చితంగా గెలిచేవాళ్ళు, ఖచ్చితంగా ఆయన కేంద్ర మంత్రి కూడా అయ్యేదానికి అవకాశం ఉండేది. కానీ ఆ అవకాశం పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఆయన గట్టి ప్రయత్నాల్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి ఆయన బాగా పార్లమెంట్లో అంటే రాజ్యసభలో మాట్లాడగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి బహుశా నారా లోకేష్ కూడా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడుకి కూడా సన్నిహితంగా ఉండేటువంటి నేతే. అందుకని ఆయనకి అవకాశం ఉంటుందా, ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తున్నారు. గల్లా జయదేవ్తో పాటు ఇంకా కొంతమంది ప్రయత్నాలకు సంబంధించినటువంటి విషయంలో ప్రధానంగా ఏమిటి అంటే ఈ పోస్టుకు సంబంధించినటువంటి విషయం. ఇది ఎప్పుడు కూడా పారిశ్రామికవేత్తలు, కొంత పెట్టుబడిదారులు వీళ్ళకి సంబంధించినటువంటి రాజ్యసభ అంటే సామాన్యులు రాజ్యసభకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి సామాన్యులను కూడా రాజ్యసభకు పంపించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి గతంలో. ఇప్పుడు అలాగనే వర్లరామయ్య ఎప్పటి నుంచో ఆయన తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకున్న నాయకత్వ స్థానంలో అనేక సందర్భాల్లో ఆయన చాలా ఎంపీగా పోటీ చేయటం, ఎమ్మెల్యేగా పోటీ చేయటం, ఓటమి చెందటం అయినా సరే తెలుగుదేశం పార్టీని వీడి వెళ్ళలేదు. వాళ్ళ అబ్బాయి ఇప్పుడు పామర్రు ఎమ్మెల్యేగా ఉన్నారు, కుమార్ రాజా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో స్థానంలో ఉన్నారు వర్లరామయ్య. ఆయన కూడా బహుశా ఇప్పుడు రాజ్యసభ కోసం ఆయన ప్రయత్నాల్లో ఉన్నారు. మరి ఆయన కన్సిడర్ చేస్తారా ఏంటి అనేది చూడాలి. అదేవిధంగా ఢిల్లీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు 2014లో గెలిచిన తర్వాత ఢిల్లీ వ్యవహారాలను చూసిన కంభంపాటి రామ్మోహన్ రావు ఇప్పుడు అదే ఢిల్లీలో ఉన్నటువంటి తన సంబంధాలు, వ్యవహారం ఇవన్నింటిలో కొంత తెలుగుదేశం పార్టీకి ఉపయోగపడతాను అనేటువంటి విధంగా ఆయన కూడా రాజ్యసభ కోసం ఒక ప్రయత్నం చేస్తున్నారు.
తెలుగుదేశము పార్టీలో చాలా కీలకమైనటువంటిది నాలెడ్జ్ సెంటర్. ఈ నాలెడ్జ్ సెంటర్ అనేటువంటిది అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీని మరింత పటిష్టంగా ముందుకు తీసుకెళ్లేటువంటి దాంట్లో నాలెడ్జ్ సెంటర్ చాలా కీలకమైనది. ఈ నాలెడ్జ్ సెంటర్ను ముందుండి నడిపిస్తున్నటువంటి మాల్యాద్రి, ఆయన కూడా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకొని ఏ పదవిని ఆశించకుండా ఎన్నాళ్ళ నుంచి ఆయన పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆయన పేరు కూడా పరిశీలనలో ఉండొచ్చు అనేటువంటి దాని మీద ఒక చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఐటీడీపీ సంబంధించినటువంటి ఇన్ఛార్జి బాధ్యతలు చూస్తున్నటువంటి యువకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు కుమారుడు చింతకాయల విజయ్ కూడా మరి రాజ్యసభకు సంబంధించినటువంటి దాంట్లో ప్రయత్నాల్లో ఉన్నారు అనేటువంటిది చర్చ కూడా జరుగుతున్నటువంటి మాట, ఒక చర్చ జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో. ఇంకా దేవినేని ఉమామహేశ్వరరావు ఇలాంటి వాళ్ళ పేర్లు కూడా కొన్ని వినపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవరికి ఏంటి అనేది సానా సతీష్ తర్వాత రెండో సీటు ఎవరికి దక్కుతుంది రాజ్యసభకు సంబంధించినటువంటి. ఇక జనసేనకు సంబంధించినటువంటి దాంట్లో జనసేనకు ఒక సీట్ అయితే కన్ఫామ్గా ఇస్తారు అనేటువంటి జరుగుతుంది రాజ్యసభకు సంబంధించి. దాంట్లో బహుశా ఒకే ఒక పేరు అయితే, ఒక వ్యక్తి పేరు అయితే వినపడుతుంది, లింగమనేని రమేష్. ఈయన జనసేన పార్టీకి చాలా దగ్గరగా ఉన్నారు ఇటీవల కాలంలో. పవన్ కళ్యాణ్ కూడా చాలా దగ్గరగా ఆయన అన్ని వ్యవహారాలు చూస్తున్నారు. జనసేన బ్యాక్గ్రౌండ్లో ఉండి, పవన్ కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్లో ఉండి వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ లింగమనేని రమేష్ అంటే పారిశ్రామికవేత్త, ఈయన అందరికీ తెలిసినటువంటి వారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కరకట్టకు సంబంధించినటువంటి ఇల్లు ఏదైతే ఆయన నివాసం ఉంటున్నారో అది లింగమనేని రమేష్దే ఒకప్పుడు. తర్వాత ప్రభుత్వానికి ఆయన ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు జనసేన పార్టీ కార్యాలయం ఇప్పుడు నిర్మాణం చేసినటువంటిది కూడా మంగళగిరి హైవే పక్కన ఉండేటువంటి ఆ స్థలం కూడా లింగమనేని రమేష్దే. దాన్ని కొనుగోలు చేశారు జనసేన అంటే పవన్ కళ్యాణ్ అని అంటారు. ఏదైనప్పటికీ కూడా ఇది లింగమనేని రమేష్ వాళ్ళకి సంబంధించినటువంటి దాంట్లోనే ఈ జనసేన పార్టీ కార్యాలయం కొనుగోలు చేసి కట్టారా ఏంటి అనేటువంటిది, అది కొనుగోలు చేసి కట్టామని చెప్తున్నారు. సరే, ఏదేమైనా కానీ రాజకీయంగా కొంత ఇంతకుముందు తెలుగుదేశం పార్టీకి దగ్గరగా ఉండేవారు లింగమనేని రమేష్. ఇప్పుడు జనసేనకి బాగా పవన్ కళ్యాణ్ చాలా అత్యంత సన్నిహితులుగా ఉంటున్నారు. బహుశా ఆయనకే ఈ రాజ్యసభ సీటు జనసేన తరపున ఇవ్వచ్చు అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక బీజేపీకి సంబంధించినటువంటి విషయంలో ఎవరికి ఇస్తారు ఏంటి అనేటువంటిది బీజేపీది ఒక పట్టణ అంతుబట్టేటువంటి వ్యవహారం కాదు, ఢిల్లీలో తేలేటువంటి అంశం. బీజేపీని అంటిపెట్టుకున్నటువంటి వాళ్ళకి లేకపోతే బీజేపీని భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్లేటువంటి ఎవరికి వాళ్ళ ఎంపిక ఎలా ఉంటుంది ఏంటి అనేది చూడాలి. ఏదేమైనా వచ్చే ఏడాది 2026 జూన్లో ఈ విధమైనటువంటి రాజ్యసభలకు సంబంధించినటువంటి సభ్యుల ఎన్నిక జరిగేదానికి అవకాశం ఉంది.